Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రత్యేకంగా ఈ దినము ఒక ప్రార్థనా అంశాన్ని మేము ముందుకు తీసుకొస్తున్నాను. ఈరోజు నా రెండో కుమారుడు పుట్టినరోజు అండి. సో దానియల్ రాజు అతని పేరు. తప్పక ఈరోజు మీ ప్రార్థనలో అతన్ని జ్ఞాపకం చేసుకోండి. 13 పూర్తి చేసుకుని 14లో ప్రవేశించినాడు. మీ యొక్క ప్రార్థనలు నా కుమారుడికి అందించాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనం. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురండి. ప్రియులారా, దుఃఖపడువారు ధన్యులు. ఎవరైతే ప్రార్థనలో ఏడుస్తారో వాళ్ళు ధన్యులండి. ప్రార్థనా గదికి వెళ్ళి కన్నీళ్ళు కార్చే వాళ్ళు ధన్యులు, వారికి ఓదార్పు వస్తుంది. ఒకవేళ ఈరోజు నువ్వు అన్నీ కోల్పోయి వేదనతో బాధల్లో ఉన్నావా, భయపడొద్దు. దేవుడు నీకు ఓదార్పుని దయచేస్తాడు. దేవుడు నీకు ఆదరణ దయచేస్తాడు. దేవుడు నిన్ను లేవనెత్తాడు. భయపడకండి. ఒకవేళ ఎదుగో ప్రియ తల్లి, నీకున్న ఏకైక కుమారుని పోగొట్టుకొని దుఃఖముతో మునిగిపోయినావా, శోకముతో ఉన్నావా, నా యేసయ్య నిన్ను ఓదార్చగలిగినాడు కాబట్టి, నా యేసయ్య నిన్ను ధైర్యపరచగలడని కాబట్టి నీకు ఆయన తోడున్నాడు. భయపడకు తల్లి. ఒకరోజు నువ్వు పరలోకంలో నీ బిడ్డని చూస్తావు. భయపడకు. ఈ లోకం మనకి శాశ్వతం కాదు. ఇదిగో నాయనా సహోదరుడా, ఇదిగో నీకున్నటువంటి ఆస్తిని పోగొట్టుకొని ఇదిగో నడి రోడ్లోనే నిలబడుతూ ఇదిగో నాకున్న అన్ని పోగొట్టుకున్నానని వేదనతో ఉన్నావా? నువ్వు అన్నీ పోగొట్టుకున్నా పర్లేదు, కానీ నీ యొక్క ఆత్మ రక్షించబడాలి. యేసయ్య దగ్గరికి రా, నీ జీవితాన్ని అప్పగించు. తప్పక నీకు ఓదార్పునైనా దయచేసి నీ జీవితంలో నెమ్మదినిస్తాడు. కనుక ఈ వాగ్దానం వింటున్న బిడ్డల జీవితంలో ఆయన ఓదార్పునిచ్చి నీ దుఃఖాన్ని నాట్యంగా మార్చిపోతున్నాడు. సంతోషంగా ఉండండి, ప్రార్థించండి, దేవుడు కార్యం చేస్తాడు. ప్రార్థించేద్దాం. తండ్రి, ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డలందరి మీద నీ కృప ఉంచండి. అయ్యా, ఎంతోమందినైనా ఉదయకాలన ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో లోన్ కట్టుకోలేని స్థితిలో ఉన్నారు. వారి అందరికీనైనా నీ యొక్క ఆర్థిక సహాయం దయచేయండి. ఎంతోమంది అనారోగ్యంతో ఉన్నారు నాయన. ప్రియ బిడ్డల మీద నీ యొక్క కనికరం ఉంచండి. ఎప్పుడైనా స్వస్థతను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, పాపములో మునిగిపోతున్న ఎవరైతే ఉన్నారో నా ప్రభా, వారిని విడుదల దయచేయన ప్రభా. ఉదయకాలన ఉద్యోగానికి వెళ్ళే బిడ్డలకి మీరు తోడుండండి. స్కూల్కి వెళ్తున్న బిడ్డలకి మీ కాపుదల దయచేయమని, ప్రతి కుటుంబాన్ని కాపాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.